Children's day. Children's day రోజు గట్టు ఇంకా చింకీ లేవగానే అమ్మా నాన్న అని ఒకటేసారి అంటారు.
Happy children's day.
Happy children's day.
Thank you mummy.
Thank you నాన్న.
Welcome పిల్లలు, ఈరోజు మీ డే, ఎంజాయ్ చేయండి. గట్టు ఇంకా చింకీ స్కూల్కి వెళ్తారు. స్కూల్లో టీచర్ స్పీచ్ ఇస్తూ ఉంటారు.
పిల్లలు, ఈరోజు నవంబర్ 14. ఈరోజు మన పాత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి ఉత్సవము. భారతదేశం యొక్క నిర్మాణంలో నెహ్రూ గారి యొక్క చెయ్యి పై స్థాయిలో ఉంది. నెహ్రూ గారికి గులాబీ పువ్వులు ఇంకా చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటాం. ఇవాళ చదువుకి సెలవు. డాన్స్ చేయండి, ఆటలాడండి, పాటలు పాడండి, మీ ఇష్టం వచ్చినట్లు చేయండి.
టీచర్ స్కూల్లో అందరి పిల్లలకి గులాబీ పువ్వు ఇంకా ఆశీర్వాదాలిస్తారు. ఇంకా పిల్లలు ఎగురుతూ ఆడుతూ ఉంటారు. పిల్లలు ఆడుకోవడానికి, తినడానికి స్కూల్లో చాలా ఏర్పాట్లు చేస్తారు. తినడానికి మిఠాయిలు, ఇంకా ఆడుకోవడానికి చాలా బొమ్మలు. గట్టు ఇంకా చింకీ కూడా వాళ్ళ స్నేహితులతో జారుబండ ఆడుతూ ఉంటారు.
ఎంత మజా వస్తుందో! యాహూ!
గట్టు జారుబండ ఎక్కుతాడు. ఇంకా అక్కడ చూస్తాడు, బయట కొంతమంది పేద పిల్లలు వాళ్ళ కడుపు ఆకలితో ఉంది. ఇంకా వాళ్ళ కళ్ళు ఆశగా చూస్తూ ఉంటాయి.
అరే, ఇక్కడ కొంతమంది పేద పిల్లలు ఉన్నారు. పాపం వాళ్ళకు కూడా ఆడుకోవాలి అని అనిపిస్తుంది కదా. పదండి, వాళ్ళని కూడా కలుపుకుందాం మనం. ఓహో, పదో.
గట్టు, చింకీ ఇంకా మిగతా పిల్లలు గేట్ దగ్గరికి వస్తారు. ఇంకా ఆ పేద పిల్లలు భయపడిపోతారు.
భయపడకండి, మీరు కూడా మాతో ఆడుకోండి. మాతో పాటు భోజనం కూడా చేయవచ్చు. పదండి వెళ్దాం.
ఇది విని ఆ పేద పిల్లల్లో ఒక పిల్లాడు చెప్తాడు,
లేదు, మేము లోపలికి వస్తే మాకు దెబ్బలు పడతాయి.
ఎవరు కుట్టరు మిమ్మల్ని, మేమున్నాం కదా. ఇవాళ మన పిల్లల రోజు, పదండి.
పిల్లలు ఒప్పుకుంటారు. జారుబండ ఆడిన తర్వాత పిల్లలు అందరూ అలసిపోతారు.
పదండి, చాలా అలసిపోయి ఉన్నారు. ఇప్పుడు మిఠాయిలు ఇంకా భోజనం చేద్దాము. ఇంకా మేము వెళ్తాము, ఎవరైనా చూస్తే మీకు ఇబ్బంది అవుతుంది.
మీరు కూడా రాండి భోజనం చేయటానికి. మీకు ఆకలేయట్లేదా?
ఆకలిగా ఉంది, కానీ పని చేయాలి కదా. ఆ చెత్త ఉంది కదా, దాన్ని దుకాణంకి వెళ్ళి అమ్మివేస్తేనే మాకు భోజనం లభిస్తుంది, లేకపోతే లేదు. మీరు స్కూల్కి వెళ్ళరా? మా అమ్మ నాన్న చాలా పేదవారు, వాళ్ళు మమ్మల్ని స్కూల్కి పంపలేరు.
ఇది విని గట్టు చింకీలకి బాధగా అనిపిస్తుంది. అప్పుడే అక్కడికి సెక్యూరిటీ గార్డొస్తాడు. ఆ పేద పిల్లల్ని లోపల చూసి అరుస్తూ ఉంటాడు.
మీకు ఎంత ధైర్యం లోపలికి రావడానికి? పదండి, వెళ్ళండి, బయటకు వెళ్ళిపోండి మీరు.
గార్డు పిల్లల్ని తోసేసి వెళ్ళి కొడుతూ ఉంటాడు. గట్టు ఇంకా చింకి గార్డును ఆపుతారు.
అంకుల్, వాళ్ళని కొట్టకండి, మేమే వాళ్ళని లోపలికి రమ్మన్నాం.
ఏంటి అంకుల్, ఈరోజు చిల్డ్రన్స్ డే, మీరేమో పిల్లలపై చేయి చేసుకుంటున్నారు.
పాపం పేద పిల్లలు ఆడుకోలేరు, ఇంకా మంచి భోజనం కూడా చేయలేరు. పేదవాళ్ళు అయిన కారణంగా చదువుకోలేకపోయారు.
మీరు వాళ్ళని ఇక్కడ నుంచి పంపించలేరు. ఈ పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మేము కూడా వెళ్ళిపోతాము. భోజనం చేయము, ఆడుకోము.
అవునవును, చింకీ సరిగ్గా చెప్పింది.
అవును, చింకీ సరిగ్గా చెప్పింది. నేను చెప్పేది వినండి, వీళ్ళని ఇక్కడి నుంచి పంపించకపోతే నా ఉద్యోగం ఊడిపోతుంది.
అప్పుడే స్కూల్ టీచర్ వస్తారు. ఇంకా గార్డుతో అంటారు.
ఎవరన్నారు నీ ఉద్యోగం పోతుంది అని? అరే, ఈ పిల్లలు నిజమే చెప్తున్నారు. వీళ్ళు కూడా పిల్లలే కదా. పేదవాళ్ళైతే ఏంటి, ఆడుకోవడం, ఎగరడం, మంచి భోజనం చేయడం, చదువుకోవడానికి వీళ్లకు కూడా హక్కుంది.
Thank you sir. పాపం వీళ్ళు పేదవాళ్ళు, పని చేసి ఆకలి తీర్చుకుంటారు, ఇంకా చదువుకోలేరు కూడా.
గట్టు మరియు చింకి, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మీరు ఆ పేద పిల్లల గురించి కూడా ఆలోచించారు. కేవలం స్పీచ్లు ఇవ్వడం వల్ల ఏమీ జరగదు, దాన్ని ప్రత్యేకంగా పాటించాలి కూడా. ఇంకా నేను అదే చేస్తాను.
సార్, నా పేరు శ్రవణ్, ఇతను రాజు, ఇంకా ఇతను చోటు.
పిల్లలు, మీరు ఎక్కడ ఉంటారు? ఇంకా మీ అమ్మానాన్నలు ఏం చేస్తుంటారు?
సార్, మేము స్లమ్లో ఉంటాము. ఇంకా మా అమ్మ నాన్నలు చెత్త అమ్ముతుంటారు.
చదువుకుంటారా?
సార్, మేము పేదవాళ్ళం, చదువుకోలేము.
ఎవరు చెప్పారు పేదవాళ్ళు చదవలేరు అని? రేపు మీ అమ్మానాన్నలని తీసుకుని రండి, నేను మీకు స్కూల్లో అడ్మిషన్ చేయిస్తాను. ఇంకా మీ చదువులకయ్యే ఖర్చు కూడా నేనే భరిస్తాను.
సార్, ఇంకా మా స్లమ్లో చాలామంది చదువుకోవాలనుకుంటున్నారు.
సరే సరే, అందరినీ వెంట తీసుకునిరా. అందరూ పిల్లలు కలిసి చదువుకుంటే, ఆడుకుంటుంటే చిల్డ్రన్స్ డేకి అర్థం ఉంటుంది. ఇప్పుడు వెళ్ళండి, కడుపు నిండా భోజనం చేయండి. గట్టు చింకి తీసుకెళ్ళండి వీళ్ళని.
పద శ్రవణ్, రాజు మరియు చోటు, పదండి పదండి.
అందరు పిల్లలు పరిగెడుతూ మిఠాయిలు ఇంకా భోజనం తింటారు. ఇలానే గట్టు ఇంకా చింకీల ఆలోచనలా అందరు పిల్లలు చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకునేలా చేస్తాయి.
స్వామి వివేకానంద్ మరియు కరోనా. కరోనా వలన గట్టు చింకీ స్కూల్ గత 11 నెలలుగా మూసేసి ఉన్నాయి. కానీ కరోనా ప్రభావం తక్కువ అవ్వడం చూసి స్కూల్ మొదలు పెట్టాలని నిర్ణయించారు. క్లాస్ రూములన్నీ శానిటైజ్ చేశారు. ఇంకా టీచర్స్ కూడా స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇటు స్కూల్ తెరుస్తున్న విషయం విని గట్టు, చింకి వారి సొసైటీ మొత్తం భయపడిపోయారు. పేరెంట్స్ పిల్లల కొరకు చింతిస్తున్నారు.
గట్టు చింకి వాళ్ళ నాన్నగారు, ఏంటి మీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపిస్తున్నారా? అవును, పంపించాల్సిందే కదా. ఎందుకంటే ఆన్లైన్లో క్లాసులు పిల్లలు సరిగా చదువుకోలేకపోతున్నారు. స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకుంటారు కదా. ఎటువంటి లాభమూ ఉండదు. ఇన్ని రోజుల తరువాత ఒక్కసారిగా పిల్లల్ని స్కూలుకు పంపిస్తే వాళ్లపై ప్రెజర్ పెరుగుతుంది.
గట్టు, చింకీ కూడా భయపడుతున్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి అనుకోవడం లేదు.
మేము స్కూల్కి వెళ్ళము, అక్కడ కరోనా ఉంది.
తల్లి, మీ ఫ్రెండ్ కూడా వస్తారు కదా?
ఎవ్వరూ రావట్లేదు. నేను చేశాను కాల్. రాజు, గుడ్డి, సమీర్ ఎవ్వరూ కూడా వెళ్ళాలనుకోవడం లేదు. మేము కూడా వెళ్ళము, మేము కూడా వెళ్ళము.
అలా అని గట్టు చింకి ఏడుస్తున్నారు. ఇక అమ్మా నాన్న బాధపడ్డారు. 12 జనవరి ఉదయం అయింది. మమ్మీ గట్టు చింకీని అతి కష్టంగా స్కూల్ కొరకు రెడీ చేసింది. ఇక నాన్న వెంట పంపించింది. నాన్న స్కూల్ దగ్గరకు వెళ్ళగానే వాచ్మెన్ వారిని ఆపేశాడు.
సార్, పేరెంట్స్కి కరోనా కారణంగా లోపలికి పర్మిషన్ లేదు. మీరు ప్లీజ్ వెళ్ళండి. ఇక సాయంత్రం ఇక్కడికి వచ్చి వెయిట్ చేయండి. మీ పిల్లల్ని మీ దగ్గరికి పంపిస్తాం మేము.
వాచ్మెన్ మాటలు విని నాన్న వెళ్ళిపోతున్నారు. ఆయన వెళ్లడం చూసి గట్టు చింకి గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు.
పిల్లలు, మీరు భయపడకండి, లోపలికి వెళ్ళండి. క్లాసులో మిశ్రా సార్ మీకోసం ఎదురుచూస్తున్నారు.
క్లాసులో గట్టు చింకి ఉదాసీనంగా కూర్చున్నారు. క్లాసులో ఇంతకు ముందులా లేదు. పిల్లలందరినీ ఒక్కొక్కరిని దూరంగా కూర్చోబెట్టారు. దాని పరిణామం పిల్లల మూడ్పై పడింది. మిశ్రా సార్ చదివిస్తున్నారు. చదివిస్తూ చదివిస్తూనే ఆయన సడన్గా ఆగిపోయారు. ఇక బాధతో కూర్చున్న పిల్లల్ని ఓదారుస్తున్నారు.
నాకు తెలుసు మీరంతా చాలా భయపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు చదవటం మంచిది కాదు. మనం మాట్లాడుకుందాం, ఇక మీ బాధ పోతుంది. గట్టు చెప్పు, ఏంటి నీ బాధ? సార్, అందరూ అంటున్నారు ఇప్పుడు స్కూల్ ముందులా ఉండదు అని. మీరు చదివించినా గాని మాకు అర్థం కాదు. ఇన్ని సెలవుల తరువాత సడన్గా మేము చదువుకోవడం వలన మాపై ఎక్కువగా ప్రెజర్ పెరుగుతుంది. చాలా భారంగా అనిపిస్తుంది సార్ మాకు.
సార్, కరోనా ఇంకా వెళ్ళిపోలేదు. మా స్నేహితులు ఎవరు స్కూల్కి కూడా రాలేదు. మమ్మల్ని కూడా బలవంతంగా పంపించారు.
గట్టు చింకి మాటలు విని మిశ్రా సార్ అన్నారు,
అర్థమైంది, మీరందరూ భయపడుతున్నారు. మీ భయం ఇలా పోవటానికి నేను ఒక మహావ్యక్తి యొక్క కథను చెప్తాను మీకు. ఇక మీరు జీవితంలో ఎవ్వరి గురించి కూడా భయపడరు. తన ఉద్దేశంపైన ఏకాగ్రత ఉన్నది. ఇక జగమంతటిలో మహానుభావుడయ్యాడు. ఆయన ఎవరో మీలో ఎవరైనా చెప్పగలరా?
నాకు తెలుసు సార్, ఆ మహాపురుషులెవరో. స్వామి వివేకానంద కదా సార్? కదా సార్?
సరిగ్గా చెప్పావు గట్టు. స్వామి వివేకానంద కథ ఇంకా ఆయన ఆలోచనలు మనల్నే కాదు, ఎందుకంటే ఈ జగత్తులోనే ఈ కరోనా వలయంలోంచి బయటకు రావడానికి ఒక ప్రేరేపణ అవుతుంది.
సార్ చెప్పండి, ఆయన కథేంటో.
పాదయాత్ర చేస్తూ చేస్తూ స్వామి వివేకానంద అడవిలోంచి వెళ్తున్నారు. అప్పుడే కొన్ని కోతులు ఆయన్ని వెంటబడ్డాయి. స్వామీజీ భయపడిపోయారు. ఇక వేగంగా పరిగెడుతున్నారు. కోతులు కూడా ఆయన వెంట పరిగెడుతున్నాయి. స్వామీజీ ముందు, ఇక కోతులు ఆయన వెనకాల. అలాగే పరిగెడుతూ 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 స్వామీజీ చాలా దూరం వచ్చేశారు.
మళ్ళీ ఏం జరిగింది? కోతులు ఆయన వెంటపడటం ఆపేశాయా సార్? ఏం జరిగింది అసలు?
లేదు, కోతులు ఆయన వెంటపడడం ఆపలేదు. పరిగెడుతూ పరిగెడుతూ స్వామీజీ ఆలోచించారు, నేను పరిగెడుతున్నాను కాబట్టి కోతులు నా వెంట పడుతున్నాయి, అంటే నేను భయపడుతున్నాను, అందుకే ఇవి నన్ను భయపెడుతున్నాయి. ఒకవేళ నేను భయపడకుండా వీటిని ఎదుర్కొంటే వాటంతటికవే వెనక్కి ఆగిపోతాయి. పిల్లలు, స్వామీజీ పరిగెడుతూ పరిగెడుతూ ఆగిపోయారు. ఆయన ఒక కర్ర ఎత్తుకుని ఒక ధైర్యంగా నిలబడ్డారు. ఇక అద్భుతం జరిగింది. కోతులు కూడా ఆగిపోయాయి. ఇంకా కర్రని చూసి తిరిగి పారిపోయాయి. ఆ రకంగా స్వామీజీ ధైర్యం చూపించి అపాయాన్ని ఎదుర్కొన్నారు. ఇక ఆయన విజయం పొందారు. ఈ కథ వలన మీకు ఏమర్థమైంది?
చింకీ నిలబడి చెప్పసాగింది.
ఏంటంటే మనం భయపడకుండా స్వామీజీలాగా ఆపదను ఎదుర్కోవాలి. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మన అందరి ముందు ఏముంది? కరోనా మన ముందు ఆపదలా నిలబడి ఉంది. కానీ మనం దానితో భయపడకూడదు. దానిని స్వామీజీలాగా ఎదుర్కోవాలి.
ఎంతగా మనం భయపడితే అంతే కరోనా మనల్ని భయపెడుతుంది అని మన ఉద్దేశం చదువుకోవడం. మేము అస్సలు భయపడకుండా జాగ్రత్తగా ఉంటూ మా చదువు పైన ఫోకస్ చేస్తే ఇక మేము మా లక్ష్యం తప్పకుండా చేరుకుంటాము, తప్పకుండా చేరుకుంటాము.
ఎందుకంటే స్వామీజీ అన్నారు, లేవండి, మేలుకోండి, ఇక అంతవరకు ఆగకండి, ఎప్పటి వరకైతే మీ లక్ష్యం పొందుతారో. అయితే చెప్పండి మీరు.
లేదు లేదు.
లేదు,
అయితే ఇప్పుడు మీరు అందరూ రోజు స్కూల్కి వస్తారా? మీ ఫ్రెండ్స్ను కూడా తీసుకొని వస్తారా?
అవును.
అవును.
ఆ రకంగా స్వామి వివేకానంద కథ విని గట్టు చింకీతో పాటు పిల్లలందరికీ ధైర్యం కూడా కలిగింది. ఇక కరోనాని ఎదుర్కొనే శక్తి కూడా.